కధ అడ్డం తిరిగింది. ఒకరోజు బీర్బల్ రాజదర్బార్కు వస్తున్నాడు. దారిలో రేగుపండ్లు అమ్మేవాడు కనిపించాడు. రేగుపండ్లు చూడ్డానికి చాలా బాగా అనిపించడంతో గంప మొత్తాన్ని కొనేసి రాజు అంతఃపురానికి తీసుకుని వచ్చాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి దర్బార్కు వెళ్లేందుకు తయారవుతూ గంపవైపు చూశారు.
ఏంటయ్యా ఆ గంప? అందులో ఏముంది?
అని ఆరా తీశాడు.
ప్రభూ, ఇవి రేగుపండ్లు చాలా బావున్నాయి. ప్రభువుల వారు తింటారని తెచ్చాను.
అని అన్నాడు బీర్బల్. బీర్బల్ ఆ అంతఃపురంలో తనతోనూ రాణిగారితోనూ చనువు ఉన్నవాడు కాబట్టి వెంటనే రాణిగారిని కూడా అక్కడకు పిలిపించాడు అక్బర్ చక్రవర్తి. ఒక పెద్ద పళ్ళెంలో రేగుపండ్లు పోసి బల్లమీద ఉంచారు. రాణిగారు, చక్రవర్తి ఒకవైపు, వారిద్దరికీ ఎదురుగా బీర్బల్ కూర్చున్నారు. ముగ్గురు పండ్లు తినడం ప్రారంభించారు. కాని రాజుగారు పండ్లు తినేసి గింజలను మాత్రం రాణిగారి వైపు వేస్తున్నాడు. రాణిగారిని తిండిపోతుగా చేసి హేళన చేయాలని రాజు ఉద్దేశం కాబోలు. తినగా తినగా రాణిగారి వైపు గింజలు ఎక్కువయ్యాయి. అక్బర్ చక్రవర్తి దగ్గర మాత్రం అసలు గింజలే లేవు. బీర్బల్ వద్ద కాసిన్ని గింజలు ఉన్నాయి. ఇంతలో అక్బర్ చక్రవర్తి
చూశావా బీర్బల్, రాణిగారు ఎంత తిండిపోతో. ఆమె ముందు చూడండి, ఎన్ని గింజలున్నాయో.
అని అన్నాడు. ఆ మాట విన్న వెంటనే రాణిగారు సిగ్గుతో తల వంచుకున్నారు. అయితే బీర్బల్ ఊరికే ఉంటాడా? వెంటనే
మహారాజా, రాణిగారి కంటే తమరే ఎక్కువ తిండిపోతులాగా ఉన్నారు. రాణిగారు పండ్లు తిని గింజలు మాత్రమే వదిలిపెట్టారు. తమరు పండ్లతో పాటు గింజల్ని కూడా మింగేశారే.
అని అన్నాడు. పాపం రాజుగారు సిగ్గుపడక తప్పలేదు. రాణిగారిని ఇరికించాలనుకుంటే తానే ఇలా దొరికిపోయానని మనసులో అనుకున్నాడు అక్బర్ చక్రవర్తి.